టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి హౌస్ అరెస్ట్. అస్సాం బీజేపీ ముఖ్యమంత్రి సోనియాగాంధీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై కేసులు నమోదు చేయాల్సిందిగా ఏడు వందలకు పైగా పోలీస్ స్టేషన్లో రెండు రోజుల క్రితం ఫిర్యాదులు చేసిన పీసీసీ ఆ ఫిర్యాదులపై ఎఫ్ఐఆర్ నమోదు వరకు డేట్ లైన్ విధించింది పీసీసీ. కేసులు నమోదు చేయకపోతే అన్ని జిల్లాల్లోనూ ఎస్పీ, కమిషనర్ ఆఫీసులను ముట్టడికి పిలుపునిచ్చిన పీసీసీ. అందులో భాగంగా హైదరాబాద్ కమిషనరేట్ ముందు రేవంత్ రెడ్డి, రాచకొండ కమిషనరేట్ ముందు కోమటిరెడ్డి ముట్టడికి హాజరు కావాలని నిర్ణయం. ఈ నేపథ్యంలో ఉదయం నుంచే రేవంత్ ఇంటి వద్ద పోలీసుల హడావిడి. రేవంత్ ఇంటికి వెళ్లే అన్ని దారులను బారికేడ్లతో మూసివేసిన పోలీసులు.
Down, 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 down.